అందరికీ నమస్కారం అండి. నిన్న మేము చేసుకున్నటువంటి అనంత పద్మనాభ స్వామి వారి వ్రతంలో ముందు మనం ఆ వ్రతానికి కావాల్సింది ఏంటంటే దర్భలు తెచ్చుకుని దర్భలతో ఐదు శిరస్సులు కానీ లేదంటే ఏడు శిరస్సులతో ఆకారం వచ్చేటట్టుగా ఆ దర్భలతో మనం ఆదిశేషుని తయారు చేసుకోవాలండి. ఆదిశేషుని తయారు అలా చేసుకోమాట. నేను కూడా కొంత బంచెస్ బంచెస్గా తీసుకుని ఐదు శిరస్సుల నాగేంద్ర స్వామి ఆదిశేషుని తయారు చేస్తున్నాను. అట్లా మనం ఇంట్లోనే వీలైతే దర్భలతో చేసుకోవచ్చండి, లేదంటే ఏదైనా కొత్త వస్త్రాన్ని తెలుపుది కానీ ఎరుపుది కానీ పరిచి దాని మీద పసుపుతో మనం ఆదిశేషుడు ఆ శిరస్సులు వేసుకుని ఐదు కానీ ఏడు కానీ శిరస్సులతో మనం ఆకారం వచ్చేటట్టుగా చేసుకుని గంధము కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ స్వామి ఆ ఫోటో కానీ ఇంకా విగ్రహాన్ని కానీ మనం ఏర్పాటు చేసుకోమాట. ఈ విధంగా నాకు వీలవుతుందని నేను ఆ దర్భలతో తయారు చేసుకుంటున్నానండి. ఆ విధంగా తయారు చేశాను. ఐదు శిరస్సులాగా తయారు చేశాను అనమాట. ఆ కింద మొదళ్ళు వచ్చేసేసి ఆదిశేషుడు ఇలా చుట్టు చుట్టుకుని ఉంటాడు కదండి పాన్పులాగా, ఆ విధంగా నేను కింద మొదళ్ళను అలా చుడుతున్నాను. చుట్టేసి ఆ విధంగా వచ్చేటట్టుగా ఐదు శిరస్సులు అలా కనిపిస్తున్నట్టుగా పైన ముడులు వేశాను అనమాట. ఇంకా సెట్ చేయలేదండి, సెట్ చేస్తున్నాను. ఈ విధంగా మేము గత ఇది మూడో సంవత్సరం అండి, మూడు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని. ఈ వ్రతాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మల వారే భారతంలో ధర్మరాజుకు చెప్పాడు. స్వామి మా కష్టాలు ఎప్పుడు తీరతాయి కృష్ణ అని అడిగితే ఆ శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా చెప్పారని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది కదా. మనకి తీరని ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి జరుగుతుంది అని మనకు తెలుస్తుందండి. ఆ విధంగా నేను కూడా చేస్తున్నాను. అది అయిపోయిన తర్వాత నేను ఇలా మామూలు పీట మీద పసుపు రాసుకుని బియ్య పిండితో కూడా నేను ఏర్పాటు చేసుకున్నానండి ఆదిశేషుడు ఆకారాన్ని. ఆ తర్వాత ఈ దర్భలతో ఇలా చేస్తున్నాను అనమాట. చేసి స్వామి ఫోటోని దాని మీద నేను ప్రతిష్ఠ చేసుకుంటున్నాను. చేసుకుని ఈ విధంగా చేసుకుని నేను ఆ పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ పీట మీద నేను చేసుకున్నటువంటి దర్భలతో ఉన్నటువంటి ఆదిశేషుని కూడా స్థాపించుకుని ఆ తర్వాత స్వామివారి యొక్క ఫోటోని నేను పెట్టుకున్నానండి. పెట్టుకుని పూజకు సిద్ధం చేసుకుంటున్నాము. ఈ పూజలో కూడా మనకి వ్రత కథలో కూడా రెండు మూడు కథలు వస్తాయి కదా.
అవన్నీ కూడా మనం చదువుకుని అక్కడ ఎర్ర ఎర్రటి దారంతో కానీ లేదన్నా ఒక ఎర్ర తాడు కానీ పద్నాలుగు ముడులతో తోరాన్ని సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. అలాగే పద్నాలుగు అప్పాలు చేస్తున్నానండి నేను. గోధుమ పిండితో పద్నాలుగు అప్పాలు చేస్తున్నాను. పద్నాలుగు పళ్ళు పెట్టుకుని దక్షిణ తాంబూలాదులు, తులసి మాలలు, అలాగే పూలు, మన ఇష్టం, మన ఓపిక అండి. మన ఓపికను బట్టి, మన స్తోమతను బట్టి మనం పూజ అనేది ఎలా చేసుకోవాలో అది మన ఇష్టం అండి. ఈ విధంగా నేను స్వామివారిని ఏర్పాటు చేసుకున్నాను. మనం పూజకి కలసాన్ని ప్రత్యేకించి వేరే కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. ఎందుకంటే యమునా నదిని ఆవాహనం చేసుకోవాలన్నమాట. ఇందులో అది ఒకటి ఇంపార్టెంట్ అయినటువంటి విషయము. అలాగే రెండు తోరాలు సిద్ధం చేసుకున్నాము. పద్నాలుగు పోగులు పోసి పద్నాలుగు ముడులు వేసింది ఎర్రటి దారంతో చేసినటువంటి తోరణం ఏర్పాటు చేసుకున్నాం.
ధ్యానం.
ఈ విధంగా మేము మూడో సంవత్సరం పూజ మేము చక్కగా ఆదిశేషుని తయారు చేసుకుని దర్భలతో మరి చేసుకున్నామండి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
అంతకుముందు మామూలుగా ఊరికి అలా పెట్టేశాను, దర్భలు తయారు చేయలేదండి, అలా పెట్టేసేసాను, పాలు ఆ పీట మీద పెట్టేశాను అనమాట.
శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమః.
ఈసారి మాత్రం తయారు చేసుకున్నానండి.
ధ్యాయామి.
ఇలా చేసుకుని నేను అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని పూర్తి చేసుకున్నాను.
అవన్నీ నేను కట్ చేసుకోలేకపోతే ఇంకా మళ్ళీ అక్కడ పెట్టి కృత్వా ఆవాహనం కృత్వా దర్భమయం దేవ.
అందరికీ కూడా ఆ అనంతుడి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండి అందరూ సుఖ సంతోషాదులతో వర్ధిల్లి చక్కగా మంచి బుద్ధి కలిగి మంచి వైపు అడుగులు వేసి ధర్మంగా నడిచే బుద్ధిని ఇవ్వు స్వామి అని చెప్పేసి మనందరం కూడా స్వామిని వేడుకుందామండి. శ్రీయ కాంతాయ కళ్యాణ నిధియే నిధియేద్దిన శ్రీ వెంకట నివాసాయ.